కామ్రేడ్స్, మిత్రులారా, ఈ రెండు రోజుల ఇరవై నాలుగో రాష్ట్ర మహాసభలకు కేంద్ర బిందువు స్ఫూర్తి కాళోజీ. ఈ సెషన్లో కాళోజీ సాహిత్యం, తాత్వికత అనే అంశం మీద ప్రముఖ కవి మిత్రుడు దర్భశయనం శ్రీనివాసాచార్య ప్రసంగిస్తారు. VIRASAM నిర్ణయించుకున్న ప్రోగ్రాం ప్రకారం ఈ సభకు కామ్రేడ్ చలసాని ప్రసాద్ అధ్యక్షత వహించవలసి ఉన్నది. అయితే ఈ నెల రెండో తారీఖున ఆయన యాక్సిడెంట్కు గురి కావడంతో ఆయన ఇక్కడికి హాజరు కాలేదు. ఆయన స్థానంలో నేను దీనికి అధ్యక్షత వహిస్తాను. ఒక వ్యక్తి అంతరంగాన్ని అర్థం చేసుకోవటానికి, అతని సాహిత్య సృజనను అర్థం చేసుకోవటానికి, అతని జీవిత ఆచరణను అర్థం చేసుకోవటానికి ముందు ఆ వ్యక్తికి ఉండే తాత్వికతను మనం అర్థం చేసుకోవాలి. ఒక భావజాలం, ఒక తాత్విక ఆలోచన, ఒక విశ్వాసం లేనటువంటి వ్యక్తి సమాజంలో ఎవరూ ఉండరు. అలాంటివేమీ లేకుండా నా అనుభూతుల ప్రకారంగానే నేను జీవిస్తున్నాను, నా అనుభవాల ప్రకారంగానే నేను జీవిస్తున్నాను, దాని ప్రకారమే నా సాహిత్య సృజన జరుగుతున్నది, దాని ప్రకారమే నా కళా సృష్టి జరుగుతున్నది అని ఎవరైనా చెప్తే అంతకు మించిన అబద్ధం మరొకటి ఉండదు. కాబట్టి ఈ సెషన్లో దర్భశయనం శ్రీనివాసాచార్య వరంగల్కి చెందినవాడైనా ఆయన కాళోజీ సాహిత్యాన్ని మనం అర్థం చేసుకోవడానికి అవసరమైనటువంటి తాత్వికతని మనకి విశదీకరిస్తారు. మనకున్న సమయాభావం వల్ల చాలా త్వర త్వరగా సెషన్స్ని మళ్ళీ కంప్లీట్ చేసుకోవడం జరుగుతున్నది. మిత్రులు దర్భశయనం శ్రీనివాసాచార్యని ప్రసంగించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.